ప్రజలకు మిషన్ భగీరథ పల్లెల్లో త్రాగునీటికి అవసరాల కోసం, అదేవిధంగా పంటలు ఎండిపోకుండా ఉన్న నీటిని మేము సరఫరా చేస్తుంటే ఈరోజు నాటకం ఆడుతూ డ్రామాలు ఆడుతూ ఈరోజు ఆయన వచ్చి ఏదో ఎండిపోయిన పంటను చూస్తే ఈరోజు ఆదుకోవాలని చెప్పని ఈరోజు గుర్తుకొచ్చిరా మా రైతులని అడుగుతున్నా. ఈరోజు మా పంటల పరిశీలనకు వచ్చిరా, మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు ఎకరా పదివేలు ఇవ్వలేని చెప్పని మాటలు ఈరోజు మేము ఈ సందర్భంగా మీ అందరినీ కూడా అడగదలుచుకున్న మాట ఈ సందర్భంగా చెబుతూ మరో మాట అంటున్నాడు రైతు రుణమాఫీ సంబంధించి. రాష్ట్రంలో ముప్పై ఏడు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తారు మాటిచ్చి అధికారులకు వచ్చి నేనే పద్నాలుగు లక్షల మంది రైతులకు ఏడు వేల ఒక్క వంద కోట్లు ఎగ్గొట్టిన నీవా మా రైతుల గురించి మాట్లాడని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు మీకు కట్టుబడి ఉన్నాం. ఈరోజు సమ్మక్క సారక్క జాతర సందర్భంగా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు బ్యాంకర్లతో మాట్లాడుతున్న మాట ఇచ్చిండు. తప్పనిసరిగా రుణమాఫీ సంబంధించిన అంశంలో కూడా ఈరోజు రైతుల కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేసింది, రైతులకు మద్దతు ధర కల్పింపు చేసింది, రైతులకు రుణ రైతులకు రుణ ఉచితంగా ఉచితంగా రైతులకు ఉచితంగా కరెంటు ఇచ్చినాం. ఆ రోజు కటింగ్ లేక రైతుల దగ్గర కొనుగోలు చేసినాం. ఎన్ని చేసినా రైతు రైతు రాజ్యాలని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు రై రైతుల నుంచి కాంగ్రెస్ పార్టీని వేరు చేయాలని కూడా మీ తరం కాదని మాట అంటున్నా. ఈరోజు రాబో రోజుల్లో తప్పనిసరిగా మేము రైతు రాజ్యంగా అన్ని వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గాల్ని అభివృద్ధి పథంలోకి తీసుకొని పోతాం. ఇప్పటికే మేము ఏదైతే గ్యారంటీలను అమలు చేస్తామని అమలు చేస్తూ ముందుకు పోతున్నామో కాంగ్రెస్ పార్టీ ప్రజా బాహుళ్యం చొచ్చుకొని పోయి లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటుకు రాదని తేలిన తర్వాత ఈరోజు ఈ ఫ్రస్ట్రేషన్లో మతిలేని మాటలు మాట్లాడుతూ తప్ప ఈరోజు మేము కూడా అనొచ్చు కుక్కల కొడుకులారని, కానీ సభ్యత అడ్డొస్తుందో అంటున్నా. మీ హయాంలో మిమ్మల్ని మేము కూడా ఏం చేసిండ్రా అని అడగచ్చు, కానీ సభ్యత అడ్డొస్తుంది అంటున్నా. పదవి కోల్పోయినా కూడా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడే మాటలు జాగ్రత్తగా రావాలని చెప్పని సందర్భంగా మేము మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంగా నేతన్నల గురించి మాట్లాడే మాటల్లో నేను అడుగుతున్నా మిమ్మల్ని సూటిగా, ఇటు కేటీఆర్ అటు కేసీఆర్ తండ్రి తనయుల్ని.